ఆపరేషన్ సింధూర్ చేపట్టడంపై Mahbubnagar జిల్లాకు చెందిన పలువురు హర్షం వ్యక్తం చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ బాధితులకు న్యాయం చేశారని వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు.
సైనికులకు ధన్యవాదాలు తెలపాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఎంతో సాయం చేసినటువంటి భారత్ ఈరోజు ఉగ్రదాడిని తట్టుకోవడానికి ముందుకొచ్చి భారత సైన్యాన్ని ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ముందుకు పంపినారు. ఎంతో అద్భుతంగా 9 స్థావరాలపైన దాడులు జరిపించి ఎంతో ఘన విజయం సాధించారు. ఇది పాకుకు సిగ్గన్న రావాలి, బుద్ధన్న రావాలి. ఎందుకంటే ఉగ్రదాన్ని పెంచడం మంచి పద్ధతి కాదు. ఈ విధంగా పెంచుతూ కొడితే ఉన్న దేశాల్లో ఉగ్రదాడి పెరుగుకుంటూ పోతుంది. కావున భారతదేశం ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ ఇప్పటికీ చాలా ముందుకు పోతుంది. ఆ ప్రధానమంత్రి గారు సైనికులు ఇంకా మన ధైర్యం పెంచుకోవాలి, ధైర్యం కలిగించి మొత్తం స్థావరాల్ని కూల్చి ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం.
టెర్రరిస్టుల దాడి జరిగిందో అదే ప్రతీకార చర్యగా భారత ప్రైమ్ మినిస్టర్ అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు మన హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా ఆధ్వర్యంలో భారతదేశం అంతా హర్షం వ్యక్తం చేసే విధంగా దాడులు జరిపారు. ఈరోజు మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఆ దాడిలో టెర్రరిస్టులు చచ్చిపోయారు. ఇది మా భారతదేశంలో ఉన్న ఆర్మీకి చాలా పెద్ద మంచి క్రెడిట్.